ఏంట్రా పక్క రండి పక్క రండి అని పిలుస్తున్నావు? నేను ఎవరో తెలిసే మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీ ప్రొఫెసర్ రా.
అందుకే సార్ మీకోసం.
ఏంట్రా ఏంట్రా నీ దరిద్రమైన ఐడియా నీదేనా? చంపేస్తాను. ఏరా కోటరా నా రేంజ్, రమ్మానా లెవెలు, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు.
ఇది తీసుకుంటే ధైర్యం వస్తుంది సార్.
నాకు తెలుసురా, తప్పదంటావా?
మీరు professor sir.
Yeah yeah yeah, నేను ప్రొఫెసర్ కదా. కమాన్.
సార్ ఎక్కడికండి?
స్వప్నతో మాట్లాడదామని.
సార్ నా మాట విని లోపలికి వెళ్ళకండి.
ఏమ్మా ఏ లోపల ఉన్నారా?
వాళ్ళ నాన్నగారు కాదండి, వాళ్ళ నాన్నకు తెలిస్తే.
తెలిసినా ఏం పర్వాలేదు, మీరు వెళ్ళండి సార్, మీరు ప్రొఫెసరు.
యా యా, నేను ప్రొఫెసర్ కదా.
సార్ నా మాట వినండి.
గీత, నువ్వు అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టకు. నువ్వు లోపలికి వెళ్ళి ఒక పుల్ల మ్యాంగో ముక్కలు ముక్కలు కింద నరుక్కుని పుట్టుకు పుట్టుకు మీద తింటా కూర్చోవెళ్ళు.
మీరు తిరిగి వచ్చిన తర్వాత మీ ఫేస్ చూసి తింటానులేండి.
మీరు ప్రొఫెసర్ సార్.
యా, నేను ప్రొఫెసర్ కదా, నువ్వు వెళ్ళు. మీరు రండి. అరే నిజం చెప్పరా, నువ్వు కావాలని తుమ్మేవా నిజంగా తుమ్మేవా?
నిజంగానే తుమ్మాను సార్.
నిజంగా తుమ్మేవా? దరిద్రుడా, నడువులు ఎరక్కొడతాను.
సార్ మీరు ప్రొఫెసర్ సార్, ఇలాంటి సెంటిమెంట్లు ఉండకూడదు. ఏం జరిగినా స్వప్నం మిమ్మల్ని కొట్టనే కొట్టదు, తిట్టదు.
కొట్టడం ఏంట్రా? ఏంటోరా నా గుండెలో ఏదో దడ దడ దడదడ ఆడిపోతుందిరా.
సార్ మీరు professor sir.
yeah Yeah yeah, నేను ప్రొఫెసర్ కదా. వెళ్తాను, తోసేస్తావండి.
God bless you.
God bless you అమ్మా.
ఏమైంది సార్?
స్వప్న నన్ను ఏమందో తెలుసురా?
ఏమంది సార్?
మీరు ప్రొఫెసరా బ్రోకరా?
అరే నిజం చెప్పండి రా, స్వప్న అలా అంటుందని మీకు ముందే తెలుసు కదరా?
అబ్బే తెలియదు సార్.
తెలియకపోతే మీరు ప్రొఫెసర్ సార్, మీరు ప్రొఫెసర్ సార్ అని నన్ను ఎందుకు అంటారు? నేనేమో యా యా అనుకుంటూ పిచ్చోళ్ళ లోపలికి ఎందుకు వెళ్తాను రా?
మంత్రి రాధాకృష్ణ, రాధాకృష్ణ గారికి, మంత్రి రాధాకృష్ణ, రాధాకృష్ణ గారికి.
నమస్కారం మహాజనులారా, నమస్కారం. జై జన్మభూమి, వందే మాతరం. ఏఆర్ రెహమాన్. మీరందరూ నా జీప్ వెనకాల పరిగెట్టి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఓకే ఓకే, నమస్కారం. వెళ్ళరండి వెళ్ళరండి.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఏంట్రా కాలేజీకి ఎలాగ లేట్గా వచ్చావాడివి, పెళ్లికి కూడా లేట్గా వచ్చావేంటి?
సోదరులారా, సోదరిమణులారా, ఈ వివాహ కార్యక్రమానికి ఆలస్యం ఏమిటని సభాపతి డిమాండ్ చేస్తున్నారు. దీనికి చాలా సులభమైన శ్వేతపత్రం సమర్పిస్తున్నాను. సచివాలయం నుండి ప్రభుత్వ వాహనంలో బయలుదేరి విమానాశ్రయానికి వెళ్ళి పార్టీ విడుకు సమావేశంలో పాల్గొని అటు పిమ్మట విమానం ఎక్కితే తీవ్రవాదులు బాంబులు పెట్టారని ఆరోపణతో సోదా చేయించి 6 గంటలు ఆలస్యంగా విమానం దిగి మాస్టరు గోదావరి తీరంలో పశువులు గడుగుతున్న యాదవ సంఘం వారి మేకపాలు తేనేటి విందుల ప్రసంగి.
ఒరే ఒరే ఆపేరా, ఏదో పొలిటికల్ భాష. నువ్వు సీటు సంపాదించి మంత్రి వైపే మహా నీలుగుతున్నావు. ఒరే ఇందాక మంత్రి గారికి చేయి మంత్రి గారికి చేయి అన్నారు, వాడు నువ్వు పురమాయించిన వాళ్ళేనా? సర్లే బాయ్, ఏదో బిల్డప్ నువ్వును. వీళ్ళెవర్రా గన్లు పట్టుకుని అలా నించున్నారు?
బ్లాక్ క్యాట్స్, నల్ల పిల్లులు. Hi Ravi, congrats.
Thank you.
Geetha బాగున్నావా?
బాగున్నాను.
ఎరా హనుమాన్లు, క్రాప్ మార్చవా? హాయ్ సునీల్, నీ స్వప్నం ఎలా ఉందిరా?
హాయిగా ఉందిరా.
<laughs> మళ్ళీ మనందరం కలుసుకున్న సందర్భంగా సాయంత్రం మీ అందరికీ మంచి పార్టీ ఇవ్వాలని మా పార్టీ మండల కార్యదర్శిగా నిర్ణయించిన విషయం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరందరూ పార్టీకి వచ్చి నన్ను సంతోషపరచాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, వందే మాతరం. ఏఆర్ రెహమాన్.
వందే మాతరం ఏఆర్ రెహమాన్ ఏంట్రా?
నాకు తెలియదు మాస్టరు.
మీకు తెలుసా మాస్టరు?
సోదరులారా, సోదరిమణులారా, ప్రతిపక్షాల పొత్తుతో సంకీర్ణ ప్రభుత్వాలు నడిపే మన దేశంలో పొత్తు అనేది ఎంత గొప్ప పాలసీ అన్నది మీ అందరికీ నేను చెప్పక్కర్లేదని మనవి చేసుకుంటున్నాను.
అసలే వాడు రాజకీయ భాషతో బోరు కొడుతుంటే నువ్వు మనసు అంటావేంట్రా?
అది ఏం మాట్లాడుతున్నా అర్థం కాక మనసు మోర్ అన్నాను గురుగారు.
8 7
మీ అందరి పొత్తు, మీ స్నేహం, మీ త్యాగం, మీ సొత్తు నన్ను యొక్క ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడిన సంగతి నేను ఇంకా మర్చిపోదని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఆ సమయంలో మీరందరూ కూడా మీ ఆభరణాలు, నగలు, మీ వాచీలు, గడియారాలు, మీ రింగులు, ఉంగరాలు ఇవన్నీ విరాళంగా ఇచ్చి నన్ను కాపాడారు. లేకపోతే నేను లేను, ఈ పదవి లేదు, ఈ నల్ల పిల్లలు లేరు. మీ నగలని మార్వాడి దగ్గర నుంచి ఇడిపించుకొచ్చారనే సంగతి మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఒక్కొక్కరిగా వచ్చి మీ నగలు మీరు తీసుకుంటే నేను చాలా సంతోషిస్తానని.
చేసుకుంటున్నాను.
ఇది కరెక్ట్. సంతోషం, శుక్రియా, thank you.
ఈ ఉంగరం మనకు తెలిసిన, మనకు ఆప్తులైన ఇద్దరు స్నేహానికి ప్రేమకి గుర్తు. బహుశా ఎన్నాళ్ళు ఉంగరం లేనందువల్లే వాళ్ళు విడిపారేమో అని నేను సందేహిస్తున్నాను. అందుకు పరోక్షంగా బాధ్యుడు నేను. తిరిగి మళ్ళీ ఉంగరం వాళ్ళిద్దరిని కలిపితే నేను చాలా సంతోషిస్తాను. వాళ్ళ పేర్లు పిలిచి వాళ్ళ మనసు నొప్పించడం నాకు ఇష్టం లేదు. కానీ దీన్ని ఇక్కడే ఉంచుతాను. పార్టీ ముగిసేలోగా ఈ రింగులో సొంతదారి ఫింగర్ ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, వందే మాతరం. ఏఆర్ రెహమాన్.
ఉంగరం మాత్రం అడగద్దు సునీల్. నువ్వు మొదటిసారిగా నా ఒంటి మీద తొడిగింది. నా దృష్టిలో ఇది ఉంగరం మాత్రమే కాదు, మంగళసూత్రం కన్నా ఎక్కువ.
రే రే, ఉంగరం లేదురా, స్వప్న తీసుకుందిరా.
ఎందుకు తీసుకోదురా? నువ్వెంతలా ప్రేమిస్తున్నావు స్వప్నకు మాత్రం తెలీదు.
Happy success, come on dance.
అహోహో ఆహాహా అహోహో ఆహాహా. ఒరే నల్లపిల్లు, కొంచెం జాగ్రత్తగా ఉండండి రా, గన్నులు పేలిపోతాయి.
స్టాప్! ఎందుకు డాన్స్ చేస్తున్నారు?
ఎందుకేంట్రా, నువ్వే చూసాగా ఉంగరం లేదు, స్వప్న తీసుకెళ్ళింది.
కాదు, చీకట్లో ఏమన్నా కొట్టేస్తానని నేనే తీసేదని మీ అందరికి మాన చేసుకుంటున్నాను.
ఓహో రే దరిద్రుడా, నీ రాజకీయ బుద్ధి పాలించుకున్నావు కాదు, ఉంగరం ఎవరు కొట్టేస్తారా?
Thanks. అరే సునీల్, don't worry. పెళ్లి నుండి మన నెలలోగా ఈ ఉంగరం స్వప్నం వేలుకుంటుంది. ఆ పూచి నాది. ఓకే నవరా, కుచ్చు కుచ్చు.
ఏరా హనుమాన్లు, ఏంటి కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
సమయానికి వచ్చారు మాస్టరు. నాకు ఒక విచిత్రమైన డౌట్ వచ్చింది.
ఏంటది? ముందా షేకింగ్ ఆపు. పక్కన మగ్గు నువ్వు ఇలా కూర్చోవడం చూస్తుంటే మాకు దరిద్రమైన ఐడియా వస్తుంది. ఏంటి ఏంటి డౌట్?
పాలు తీయడానికి పాలేరు కూర్చొని పొదుగు తడుపుతుండగా ఉన్నట్టుండి గేదెకి మాట వచ్చింది అనుకోండి, అది ఏమంటది?
నువ్వు దిగు, నేను చెబుతా. అది గేదెకి మాట రావటం ఏంట్రా?
గేదెకి మాట వస్తే
వెరీ సింపుల్, ఏముంది అంటుంది.
అబే గేదె భాష కాదు, తెలుగు భాష.
పొదుగు తడుపుతుండగా గేదెకి మాట వస్తే పాలేరుదే ఉంటుంది.
అమ్మా
బొందా.
నన్ను చెప్పమంటారండి అయ్యా?
నువ్వు చెబుతావా? చెప్పు.
చ పొదుగు వేసేది సిగ్గేస్తుంది అని అంటదండి అయ్యా.
అయిపోయి ఏంట్రా కళ్ళు ఎగరేస్తున్నావేంట్రా? కళ్ళు ఎగరేస్తున్నావు? కళ్ళు ఎగరేస్తున్నావేంట్రా? ఏంట్రా మనం పిక్నిక్ వచ్చావా సంతాప సభకు వచ్చావా? అందరు ఇలా డల్గా ఉన్నారేంటి?
వాళ్ళిద్దరూ అలా డల్గా ఉంటే మేము ఎలా జాలీగా ఉంటాం సార్?
అర్థమైందిరా, ఇన్నాళ్ళు వాళ్ళకి తెలుగు భాషలో చెప్తే అర్థం కాల. ఇప్పుడు ఒక విచిత్రమైన భాషలో ఓ మంత్రం వేస్తా, ఎలా జింగిల్ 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 అయిపోతారు చూడు. ఇలా రండమ్మా.
Ahí Farida dos dedicaro Graticaso Camacho Toridaro Macho Gammari Bammari Bammari Dobrabare.
Delhi नया ఢిల్లీ क्या करता है? जयललिता से बात करता है. क्या बात? शवर बात या टप बात?
రే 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 నోరు మీరా. ఢిల్లీలో ఎక్కడున్నాడు రా? జగత్తా వెళ్ళాడు. పొద్దున్నే పేపర్ చూడలేదా?
నాకు చెప్పకుండా జగత్తా వెళ్ళాడా? ఇదేదో ప్రతిపక్షాల కుట్ర ఉందని నేను మారా చేసుకుంటున్నాను.
రే నోరు మూస్తావా? స్వప్న వాళ్ళ ఫాదర్ సడన్ గా ఊడిపడ్డాడు. అతను ఏం చేస్తాడో అని నానా యాత్ర పడుతుంటే నువ్వేంట్రా వాజమలాగా?
అలాగా సునీలు, నువ్వేం బెంగ పెట్టుకోవద్దని నేను కోరుకుంటున్నాను. నీ లవ్వు గెలవడం కోసం లోక్సభలో ఒక బిల్లు ప్రవేశపెడతాను. అవసరమైతే పార్లమెంట్ రద్దు చేయించి ప్రెసిడెంట్ రూల్ పెట్టిస్తానని నీకు నేను హామీ ఇస్తున్నాను.
అదే అదే పదవులు దేనికి వాడుకోవాలో తెలియని నీలాంటి ఎదవలంతా పదవుల్లో ఉంటే ఇలాగే తగలడుతుంది.
అది కాదు మాస్టారు, సునీల్ కోసం నేను ఏమైనా చేయడానికి సిద్ధమేనని మీకు నేను మనం చేసుకుంటున్నాను. సునీల్ నా ప్రాణం దక్కించిన వాడు.
అదే వాడు చేసిన పెద్ద పొరపాటు.
నల్ల పిల్లులు
వద్దులే బాయ్, ఇప్పుడు వాళ్ళ కూడా ఎందుకు?
చూడు సునీల్, స్వప్న ఫాదర్ వచ్చాడు అంతే కదా, నేను మాట్లాడతాను. నీ అంతటగా నువ్వే పెళ్లి చేస్తావా లేదా మీ అమ్మాయిని ముంబై ఎత్తుకెళ్ళి బాల్ ఠాకరే ప్రవచనంలో చేసేయమంటావని అడుగుతాను. మీ అందరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తేల్చుకొని వచ్చేస్తాను.
తొందరగా రా, నీకోసం పాడగట్టి పురోహితుడు పిలిచి గోవిందా గోవిందా అంటుంటాం.
No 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 no, నేను పెళ్లి విషయం మాట్లాడడానికి వెళ్తున్నాను రా. నల్ల పిల్లులు మధ్యలో మీరెందుకు? ఇది family matters. No problem, please please. మనిచ్చి పెళ్లి చేస్తే అబ్బో అబ్బో, ఇదిగో మీరు ఎక్కడే ఉండండి, మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం కదా, మీరు అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఇదిగో అయ్యో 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 సరే, ఇంకెప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ సునీల్కి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని జీవితంలో అడగండి సార్. నన్ను క్షమించండి సార్, తెలియకేదో అనేసాను సార్. బ్లడ్ బయట రాకుండా లోపల లోపల కుమ్మటం అనేది నిజంగా గాడ్ గిఫ్ట్ సార్. ఈ ప్రపంచంలో మీ ఒక్కడికే అది సాధ్యమైంది sir. If you don't mind, can I use your comb? Thank you. అమ్మా అమ్మా, బాగుందా సార్? నా టాలెంట్ అంటే మీకు తెలియకపోవచ్చు, నా టాలెంట్ నాకు తెలుసు, కింద నల్ల పిల్లలకి తెలుసు. కళ్ళు తీసుకోనండి. Thanks.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ జరిగింది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. మీరెవరు చెప్పకండి, నేను ఎవరికి చెప్పను. ఆటలు అరటిపోయింది. వద్దే, వస్తాను. నమస్కారం. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను కిందకి. ఢిల్లీకి రా, నీ పని చెప్తాను. బిల్డింగ్ పాతే అయినా ఇంకా స్ట్రాంగ్గా ఉంది. హలో. అమ్మా, అమ్మా, హలో. మొత్తం ఆల్ పార్ట్స్,
ఏంటి మొత్తం కదిలిపోయినాయా?
అన్ని పార్టీలు కలిసిపోయింది. ఇంకెప్పుడు మన జోలికి రాడు.
అరే మరి ఇందాక లోపల గదిలో నుంచి బిషా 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 అని సౌండ్లు వినపడ్డాయేంటి?
వినపడ్డా?
క్లియర్గా వినపడ్డాయి, డీటెయిల్గా వినపడ్డారా?
క్లియర్గా వినపడ్డా బాగా. అదా తప్పైపోయింది తప్పైపోయింది అని గుండెలు బాదుకున్నాడు.
ఎవరు? స్వప్నం వాళ్ళ ఫాదరు తప్పు అయిపోయిందని గుండెలు బాదుకున్నాడా?
వాడు సామాన్యుడు కాదు.
చాలా మంచివాడు రా. ఓహో,
సునీల్, ఆల్ the best. నా కాళ్ళు
ఇరిగిందేంటి?
ఢిల్లీ నుంచి కాలు ఒకటి రావాలి, నేను రూమ్కి వెళ్ళి చేసుకుంటాను.
జై హింద్, జై జన్మభూమి, వందే మాతరం.